శ్రీమాత్రే నమః. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్లే కాకుండా సంతానం ఉన్న వాళ్ళు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయవచ్చు. సంతానం ఆరోగ్యం కోసం, అలాగే వాళ్ళకి చీటికి మాటికి జ్వరాలని, అనారోగ్య సమస్యలని వస్తూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా చెవుల్లో నొప్పి రావడం, ముక్కు, కంటి నొప్పులు ఇలాంటివి వస్తూ ఉంటాయి పిల్లలకి తరచుగా. అలాంటి నివారణ కోసం సుబ్రహ్మణ్య స్వామికి ముడుపులు సమర్పించడం అనేది జరుగుతుంది. ఎలా అంటే ఈ వెండి చెవుల కింద ముక్కు, కళ్ళు ఇలాంటివి చేసి స్వామివారి హుండీలో వేయడం అనేది జరుగుతుంది. ఇలా చేయడం ద్వారా పిల్లల్లో ఇలాంటి సమస్యలు రావు అని ఒక నమ్మకం. నమ్మకమే కాదు, అవి కూడా వాస్తవం. అలాగే ఈ వివాహం కాని వాళ్ళు కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన వివాహాన్ని చూడడం ద్వారా కూడా అక్షతలు వేసుకున్నా కూడా.